Guys, welcome to B Y K Pigeon Loft. Guys, కొత్తగా పీజియన్స్ అయితే తీసుకురావాలనుకుంటున్నారా పెంచుకోవడానికి అయితే కరెక్ట్ ప్లేస్కే వచ్చారు. ఏంటంటే ఏమంటే పావురాలు తీసుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అవల్ల ఈ వీడియోలో అయితే ఉంటుంది గాయస్. అంతమంది కంటే ముందు మన పీజియన్స్ని అయితే చూపిస్తా చూడండి గాయస్. చూడండి, మన దగ్గర వచ్చి ప్రజెంట్ అయితే ఎయిట్ పీజియన్స్ అయితే ఉన్నాయి. మొన్నే ఒక పీజియన్ అయితే పిల్లి పట్టడం వల్ల అయితే చనిపోయింది. ఇంకా ఉన్నాయి చూపిస్తా. ఇక్కడ ఫోర్ ఉన్నాయి చూసుకోండి గైస్. చూడండి గైస్, ఇది ఇవి వచ్చేసి పేరు ఉన్నాయి. ఇది ఒకటి వచ్చి నార్మల్ పీజీ పావురాలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి రేసింగ్ పావురాలు అయితే ఉన్నాయి చూడండి. చూడండి ఓకేనా. ఇవి రెండు, ఇవి ఇంకా ముందు చూపించినాయి గాయస్. ఫస్ట్ అయితే మీరు పావురాలు తీసుకునే ముందు అయితే పేరింగ్ ఉన్నాయా లేదా అని చూసి తీసుకోవాలి. పేరింగ్ ఉంటేనే తీసుకోవాలి. అలాగే పావురాలకి ఏమన్నా రోగాలు ఏమన్నా వైరస్లు ఉన్నాయేమో అని చూసుకోవాలి. కళ్ళలో నుంచి అయితే వాటర్ అయితే కొన్ని దానికైతే కారుతుంటుంది, దాన్ని ఐ ఇన్ఫెక్షన్ అంటారు. అది వస్తే తీసుకోకూడదు. ఇంకొక ప్రాబ్లం కూడా ఉంటుంది, అదైతే చూపిస్తా ఆగండి గైస్. అంటే ఐ ఇన్ఫెక్షన్ అంటే ఇలా ఉంటుంది కదా, ఇక్కడైతే ఇక్కడ కారుతూ వస్తుంది, అలా కారితే తీసుకోకూడదు. నోరునైతే తెరిచి చూడాలి. ఇలా తెరిచి చూస్తే లోపల చూస్తున్నారు కదా, ఏదైనా వైట్గా అయితే ఏదైనా సబ్స్టెన్స్ ఉంటే మాత్రం తీసుకోకూడదు. ఓకేనా గైస్. పావురాలు తీసుకునే ముందు అయితే ఇలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, రోగాలు ఉన్నాయా లేదా అని. గైస్, ఇందాక చెప్పడం అయితే ఒకటి మర్చిపోయా గైస్. ఫస్ట్ అయితే మీరు పీజియన్స్ తీసుకునే ముందు అయితే కేజెస్ లేదా ఏమన్నా ఉండడానికి అయితే మనం ఫస్ట్ చూసుకోవాలి, సేఫ్గా ఉన్నాయా లేదా, కుక్కలు అవి పిల్లులు ఏం రాకుండా అయితే చూసుకోవాలి గైస్. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కేజెస్ అయితే ఫస్ట్ చేపించుకోవాలి, చేపించుకున్న తర్వాతే పీజియన్స్ తెచ్చుకోవాలి, లేకుంటే తీసుకొచ్చుకోకూడదు. ఫస్ట్ అయితే కేజెస్ అయితే తెచ్చుకోవడానికి అయితే ప్రిపేర్ చేయండి గైస్. కేజెస్కి అయితే కొంచెం డబ్బులు ఎక్కువనే ఖర్చు చేయండి, చాలా మంచిగా ఉండాలి కేజెస్ అయితే. పిల్లులు కుక్కలు ఏవి ఎంటర్ కాకూడదు, అలా ఉంటేనే తీసుకోవాలి గైస్. ఇప్పటికైతే ఇదే చెప్తా గైస్. ఈ వీడియోలో అయితే పార్ట్ టూ అయితే వస్తుంది. పార్ట్ టూ అయితే రావాలంటే కామెంట్ అయితే చేయండి గైస్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే పార్ట్ టూ కావాలంటే కామెంట్లో పార్ట్ టూ అని అయితే పెట్టండి. Thank you guys. ఇదే మన ఫస్ట్ వీడియో. ఏమన్నా తప్పులు ఉంటే చూడండి గైస్, కామెంట్లు అయితే పెట్టండి. ఏమన్నా తప్పులు కానీ పెడితే నెక్స్ట్ టైం కరెక్ట్ అయితే చేసుకుంటా. నా ఛానల్ పేరు వచ్చి B Y K Pigeon Loft. Bye guys.